హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.
ఆ యొక్క గోదావరి నాసిక్ నుండి ప్రయాణిస్తూ ఆ గోదావరి అమ్మవారు మన తెలంగాణ గుండా వచ్చి ఉత్తర వాహినిగా మన కోరాట గ్రామానికి వచ్చి ఇక్కడ నుండి మహారాష్ట్రకు ప్రవహిస్తుంది. కాబట్టి 1 తారీఖు నుండి 26వ తారీఖు వరకు పుణ్య స్నానాలు 12-12 సంవత్సరాలు జరుపుకుంటారు. మన పురాణాల ప్రకారం దేవుళ్ళకి అమరత్వం కొరకు పోతే రాక్షసులను కూడా సహాయం కొరకు తీసుకున్నప్పుడు వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఏమని ఒప్పందం చేసుకున్నప్పుడు ఆ అమృతాన్ని మహావిష్ణువు రాక్షసులకు ఇస్తే అనర్థం జరుగుతుంది కాబట్టి తీసుకుని వెళ్తూ ఉండంగా హరిద్వార్, ఉజ్జయిన్, నాసిక్ ఆ యొక్క గోదావరి భక్తులందరూ అక్కడికి వెళ్ళి దర్శించుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంత అందంగా ఉన్నదంటే మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈసారి మంచి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒకవేళ
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మన ఆదిలాబాద్ జిల్లాలోని కోరాట గ్రామం మన అందరికీ తెలుసు. కోరాట గ్రామంలో ఒక శివాలయం ఉంటుంది. ఇప్పటిది కాదు, దాదాపు మనకు ఊహ తెలవనప్పటి నుండి ఆ ఆలయం అక్కడ ఉన్నది. ఇప్పుడు ఆ ఊరి వాళ్ళు కొంతగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. కోరాట యొక్క గ్రామంలో ఆ మహాశివుని యొక్క విశిష్టత ఏంటంటే కాశీ సమేత ఉత్తరవాహిని పేనుగంగా తీరాన వెలిసినటువంటి శివుడు, ఆ పరమశివుని యొక్క చతుర్ముఖ లింగం ఒకసారి చూడండి. ఇది చతుర్ముఖ అమృత గడేశ్వర శివలింగం. హరహర మహాదేవ శంభో శంకర. అక్కడ ఆ పేనుగంగ నదీ తీరాన టెంపుల్ కట్టడం జరిగింది స్వామీజీకి. అక్కడ ఉన్నటువంటి పురాతనమైన ఆలయాన్ని అంటే మళ్ళా కట్టి మన భక్తుల దర్శనార్థం కొరకు ఈ యొక్క శివరాత్రి 20 రేప నుండి అనగా 21వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు పుణ్య స్నానాలు చేయడానికి అక్కడ ఆ కోరాట గ్రామస్తులందరూ కలిసి భక్తుల కోసం అక్కడ చాలా సేవలు చేస్తున్నారు. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే కుంభమేళా నడుస్తుంది, ఆ కుంభమేళా సందర్భంగా, శివరాత్రి సందర్భంగా, మాఘమాస సందర్భంగా అక్కడ విశిష్టత ఏంటంటే ఆ గంగా నది స్నానం చేసి ఆ పరమశివుణ్ణి మనం దర్శించుకుంటే ఆ మహా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ కోరాటకు వెళ్ళి అక్కడ ఆ యొక్క పరమశివుణ్ణి సందర్శించుకుంటారని కోరుకుంటున్నాం. అక్కడ ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకత ఏందన్నది, ఎట్లనైతే 4 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా, 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళా, 12 సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళా, అట్లాగే 12 12 సంవత్సరాలు జరుపుకుంటూ వస్తే 144 సంవత్సరాలకి వచ్చేదే మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళకి ఏదైతే విశిష్టత ఉందో దాని చరిత్ర ఏంటంటే మన పురాణాల ప్రకారం దేవుళ్ళకి అమరత్వం కొరకు ఒకప్పుడు మన పురాణాలు చెప్పినాయి ఏంది, పాల సముద్రాన్ని చిలకడానికి దేవుళ్ళకు ఒక్కరితోటే సాధ్యం కాలేకపోతే అప్పుడు రాక్షసుల సహకార్యం తీసుకోవడం జరిగింది. దుర్వాస ముని ఏదైతే శాపం పెట్టడం వల్ల వాళ్లకు అమరత్వం కోల్పోయింది కాబట్టి ఆ అమరత్వం మళ్ళీ తిరిగి రావడానికి వాళ్ళు ఏం చేసిందంటే పాల సముద్రాన్ని చిలికే కార్యక్రమం పెట్టుకున్నప్పుడు దేవుళ్ళ వల్ల సరిపోకపోతే రాక్షసులను కూడా సహాయం కొరకు తీసుకున్నప్పుడు వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఏమని ఒప్పందం చేసుకున్నారంటే మీకు మాకు కలిపి అమృతం తీసుకుందామని అనుకున్నప్పుడు అప్పుడు ఆ దేవతలు ఏం చేసిండ్రంటే
క్షీరసాగర మదనం చేసినప్పుడు అందులో నుండి ఆ యొక్క అమృతం బయటకు వచ్చినప్పుడు ఆ అమృతాన్ని మహావిష్ణువు రాక్షసులకు ఇస్తే అనర్థం జరుగుతుంది కాబట్టి, రాక్షసులు రాక్షసత్వం పెరిగిపోతుంది కాబట్టి దీన్ని కాపాడడానికి ఆ మహావిష్ణువుకి గరుడ దేవునికి చెప్పి ఈ యొక్క అమృతం ఏదైతే ఆ అమృతం తీసుకుని వెళ్తూ ఉండంగా హరిద్వార్, ఉజ్జయిన్, నాసిక్, ప్రయాగ్రాజ్లో ఆ యొక్క 4 చుక్కలు అమృతం అక్కడ పడడం వల్ల ఆ యొక్క ఎక్కడనైతే ఆ గంగా నది, గోదావరి అవి ప్రవహిస్తున్నప్పుడు ఆ యొక్క విశిష్టత ఆ నదిలో ఉంటుంది కాబట్టి ఆ యొక్క గోదావరి నాసిక్ నుండి ప్రయాణిస్తూ ఆ గోదావరి అమ్మవారు మన తెలంగాణ గుండా వచ్చి ఉత్తర వాహినిగా మన కోరాట గ్రామానికి వచ్చి ఇక్కడ నుండి మహారాష్ట్రకు ప్రవహిస్తుంది కాబట్టి అదే ప్రత్యేకత ఇక్కడ ఉంటుంది. కాబట్టి అందుకే 144 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ మహాకాలాన్ని అదే పేనుగంగ, మనం ఏదైతే ఆదిలాబాద్లో అనుకుంటాం పేనుగంగ అని చెప్పేసి, అదే పేనుగంగ ఈ యొక్క శివాలయం నుండి ఆ కింది భాగం నుండి వెళ్తుంది కాబట్టి అక్కడ పుణ్య స్నానాలు చేసి ఈ యొక్క మహాశివుణ్ణి శివరాత్రి రోజు మనం దర్శించుకుంటే ఆ యొక్క శివుని యొక్క కృపకు పాత్రలవుతాం. కాబట్టి దయచేసి హిందూ భక్తులందరూ అక్కడికి వెళ్ళి దర్శించుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాం. ఎంత అందంగా ఉన్నదంటే మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈసారి శివరాత్రి 21వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు అక్కడ ఆ ఊరు వాళ్ళందరూ మంచి సదుపాయాలు వాళ్ళు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఒకసారి ఈసారి మేము కూడా అక్కడికి వెళ్తాం. ఖచ్చితంగా కుంభమేళాకి వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ పుణ్య స్నానాన్ని చేయండి. మళ్ళీ ఆ యొక్క వాతావరణం కూడా మనం చూసుకుంటే ఎంత బాగున్నదంటే ఆ టెంపుల్లో శివుడు, మళ్ళీ ఆ శివుని యొక్క ప్రత్యేకత ఏంటంటే చతుర్ముఖి శివుడు. యూపీలో ఆ టెంపుల్ ఉన్నదైతే మన ఆదిలాబాద్లో కోరాట గ్రామంలోనే ఆ టెంపుల్ ఉంది. కాబట్టి దయచేసి ఖచ్చితంగా అందరు అక్కడికి వచ్చి ఆ యొక్క శివుణ్ణి దర్శనం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాం. మళ్ళీ ఇంకో విశిష్టత ఏంటంటే వాళ్ళు పురాతనమైన ఆలయాన్ని ఇప్పుడు కొద్దిగా అందరి సహకారంతో ఆ యొక్క ఆలయాన్ని కట్టడం జరిగింది. గ్రామస్తులందరూ కలిసి సహాయం చేసుకొని కావచ్చు, ఆ మహాశివుని యొక్క కృపకు పాత్రులై మంచి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒకవేళ హిందూ భక్తులారా మీరెవరైనా కూడా ఆ మహాశివుని యొక్క టెంపుల్కి ఏదైనా మీ వంతు సహాయం చేయాలని అనుకున్నా, వస్తు రూపేణా కానీ, ఒకవేళ మీరు ఏదైనా అక్కడ అన్నదాన కార్యక్రమం చేయాలన్నా, మీరు ఎలాంటి సహాయం చేయాలన్నా, నిర్మాణ రూపంలో సహాయం చేయాలన్నా ఖచ్చితంగా అక్కడ టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఆలయ కమిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళని కలిసి ఆ యొక్క ఆలయానికి ఏదైనా తమ వంతు సహాయం చేయొచ్చు. ఖచ్చితంగా ఈ యొక్క కోరాట గ్రామాన్ని మీరు అందరూ వీక్షిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.